ಈ ರೋಜು ಮೊದಲು ನೆಲ್ಲೂರು ಜಿಲ್ಲಾ ಎಸ್ಪಿ ಏಜೆಂಟ್ ಅಜಿತಾ ಮೇಡಮ್ ಗರಿ ಆದೇಶ ಮೇಲೆ ಇಂಜೂರು ಬೀಸಿ ಕಾಲಿಟ ಆಪರೇಷನ್ ಈ ಆಪರೇಷನ್ ಭಾಗ ಕಲ್ಲಿಗಿರಿ ಸಿಐ ವೆಂಕಟನಾರಾಯಣ ಇಂಜಮೂರು ಎಸ್ಐ ವೀರಪ್ರತಾಪ್ ಕೊನ್ನಾಪುರ ಎಸ್ಐ ಮರಿಕುಂಟಪೂರ ಎಸ್ಐ ಉದಯಗಿರಿ ಎಸ್ಐ నల్లిగిరి ఎక్సైజ్ వీళ్ళందరూ కూడా దాదాపు ఆ ఐదు మంది ఎక్సైలు ఎస్ఈ యాభై ఐదు మంది స్టాఫ్ స్పెషల్ పార్టీ వీళ్ళందరూ కూడా ఇక్కడ చర్చలో పాల్గొనడం జరిగింది ఇది ఉదయం ఐదు గంటల నుంచి ఏడు వరకు జరిగింది మొత్తము బీసీ కాలనీ చుట్టుపక్కలంతా కూడా బయట ఎవరిని భోజయకుండా మేము బందోబస్తు వేసుకుని స్పెషల్ పార్టీని ఏర్పాటు చేసుకుని నాలుగు స్పెషల్ పార్టీలు ఢిల్లీలో చర్చ చేయడం జరిగింది ఇళ్లలో ఎలాంటి మాదక ద్రవ్యాలు ఉన్నా గంజాయి లాంటివి ఏమన్నా నాటుసారా ఇలాంటివి ఏమైనా ఉన్నాయా లేదా వెపన్స్ లాంటివి ఏమన్నా ఉంటాయని చెప్పేసి సర్చ్ చేయడం జరిగింది అదే రకంగా కొత్త వ్యక్తులు ఎవరున్నా వచ్చున్నారా నేరస్తులు ఎవరు ఉన్నారా అనే విషయంలో కూడా ఢిల్లీలో సర్చ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా నలభై ఏడు టూ వీలర్స్ సరైన పత్రాలు కొట్టి మూడు ఆటోలు టోటల్ గా యాభై వెహికల్స్ సరైన పత్రాలు లేకుండా ఉంటే యూజ్ చేసి పెట్టడం జరిగింది ప్రజలందరూ కూడా చోట అందరినీ కుంగూర్చి వాళ్ళ వాళ్ళకి అవగాహన కార్యక్రమం అవేర్నెస్ ట్రాఫిక్ సంబంధించి ప్రైమ్ అగనిషి సంబంధించి అవగాహన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది ఇదే విధంగా కంటిన్యూ చేస్తుంటాము ఇంకొకటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ పీసీ కాలనీలో కానీ విజమూర్లో కానీ మాకు వెంటనే ఫోన్ చేయండి సీక్రెట్ గా చెప్పండి ముఖ్యంగా మాదక ద్రవ్యాలు గంజాయి సారాయి కొత్త వ్యక్తులు వచ్చినా కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మాకు ఫోన్ చేసి చెప్పండి సీక్రెట్ గా మీ నెంబర్ ఉంచుతాం సీక్రెట్ గా పెడతాము మేము చేయాల్సిన పని నెసరీ యాక్షన్ తీసుకుంటాము ప్రజలందరూ కూడా శాంతి పద్ధతులతో ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలనేది మా లక్ష్యం ఈ విషయంలో మనం కాస్త కావలి పోలీసు ఇంజమూరు పోలీసు అందరం కూడా గట్టిగా ప్రయత్నించి ప్రజలందరూ కూడా సుఖంగా శాంతి శాంతి సౌకర్యంగా ఉండాలని కోరుకుంటున్నాం